చెర్రీ భూమితో మాట్లాడుతూ, అవును గుడిలో జరిగిందంతా కూడా నేను ఏమీ చెప్పకముందే కళ్ళకు కట్టినట్టుగా చెబుతున్నావు, అసలు ఇదంతా నీకెలా తెలిసింది అంటే మా అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయివి నువ్వేనా, ఆ పెద్ద మనిషి మావయ్యనా అంటూ చెర్రీ భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. నన్ను ప్రేమిస్తున్నానని మీ అన్నయ్య నీకు చెప్పాడా అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ లేదని చెబుతాడు. అలా అయితే ఆ అమ్మాయిని కూడా నేను కాదు అని భూమి అంటుంది. మరి ఈ విషయాలన్నీ నీకెలా తెలిసాయని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు పైకి చూడ్డానికి చాలా ఇంటెలిజెంట్గా కనిపిస్తావు, కానీ ఇంత అమాయకుడివేంటి చెర్రీ? నువ్వేమన్నావు? మీ అన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని, ఆ అమ్మాయి తాలూకు అతను గుడికి వచ్చాడని చెప్పావు కదా, మరి ఆ అమ్మాయి తాలూకు వాళ్లకు మీ అన్నయ్య ప్రేమిస్తున్న విషయం తెలిస్తే ఎలాగైనా మీ అన్నయ్య మీద చేయి చేసుకుంటారు, ఆ అమ్మాయిని అక్కడి నుండి లాక్కుపోతారు. అలా నేను మొత్తం కూడా గెస్ చేశాను అని చెప్పి భూమి చెర్రీకి చెబుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, నువ్వు చెప్పేది నిజమా మువ్వా? ఒక్క బద్మాష్ అన్న మాటలోనే నువ్వు ఇదంతా అర్థం చేసుకున్నావంటే నిజంగా నీది ఇంటెలిజెంట్ బుర్రా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇవన్నీ సరే కానీ ఇంతకీ అసలు మా అన్నయ్య నిన్నెందుకు కలవడానికి వచ్చాడు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. చెర్రీ నీకెలా చెప్పాలి అని భూమి చెప్పపోతుంటే, వద్దొద్దు, నువ్వు ఇంకా నాకేమి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు మా అన్నయ్య ప్రాణాలను కాపాడావు కదా, అందుకని మా అన్నయ్య నీకు thanks చెప్పడానికి వచ్చి ఉంటాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవును సూపర్, నువ్వు కరెక్ట్గా గెస్ చేసావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే కానీ అన్నయ్యతో నువ్వు మన మ్యాటర్ చెప్పకు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఏం మ్యాటర్ అని భూమి అడుగుతూ ఉంటుంది. చిలిపి, నాకు తప్ప అందరికీ చెబుతావు, నువ్వు దొంగవి అంటూ ఇక చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు ఏమైంది చెర్రీకి, ఏంటేంటో మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి భూమి అనుకుంటుంది. మరోపక్క గగన్ నక్షత్ర కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు నక్షత్ర గగన్ని గదిలోకి లాక్కుపోతుంది. గగన్ని బెడ్ మీదకు తోసి ఇక నక్షత్ర గగన్ మీదకు వాలిపోయి, నువ్వు టిపికల్ క్యారెక్టర్వి బావా, రాను రాను అంటూనే నా కోసం ఫంక్షన్కి వచ్చావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ఏ వదులు, నేను వెళ్ళాలి, నేను వచ్చింది నీకోసం కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గోరింటాక్ సుజాత నక్షత్ర గగన్ ఇద్దరు ఒక గదిలోకి వెళ్ళడం చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో, ఇది వాడిని గదిలోకి లాక్కుపోయిందంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళేలాగా ఉంది. వెంటనే ఈ విషయం అపూర్వకు చెప్పాలనుకుని ఇక అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ నక్షత్ర గగన్తో, నువ్వు నా కోసమే వచ్చావని నాకు తెలుసు బావా, thank you బావా అని చెప్పి అంటూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది.
ఏయ్ వదులు అని చెప్పి గగన్ అంటూ ఉంటే నక్షత్ర మాత్రం గగన్ చేతులను గట్టిగా పట్టుకొని, బావా, నువ్వు నిజంగా చాలా డిఫరెంట్ మనిషివి. శత్రువు కూతుర్నంటూ నన్ను ప్రేమించినని అంటూనే నా కోసం యాభై లక్షల డొనేషన్ ఇచ్చి మరీ వచ్చావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నేను వచ్చింది నీ కోసం కాదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి నా కోసం కాకపోతే ఎవరి కోసమని నక్షత్ర అంటుంది. వేరే ఎవరి కోసమో వచ్చానులే, అదంతా నీకు అనవసరం, నువ్వెలా అనుకుంటే అలా అనుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా అయితే నువ్వు వచ్చింది నా కోసమే అని తెలుసులే, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అని అంటారు కదా, అలా ఇప్పుడు నేను ఆ పాటను మార్చి నీ కోసం పాడాలి అంటూ నక్షత్ర గగన్కి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక అపూర్వ దగ్గరికి గోరింటకు సుజాత పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మాయి అపూర్వ, అక్కడ నీ కూతురు చాలా దూరం వెళ్ళిపోతుంది, ఆ గగన్ గాడిని గదిలోకి తీసుకువెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా పిన్ని అని అపూర్వ అంటూ ఉంటుంది. అవునమ్మాయి, నేను చెప్పేది నిజం, నీ కూతురు ఇందాక నీతో అబద్ధం ఆడింది, కానీ మొత్తానికైతే ఇది అదే అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా పిన్ని, ఏది పిన్ని అని అపూర్వ అంటూ ఉంటుంది. వాడు కూడా అందులోనే ఉన్నాడు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఏంటో క్లారిటీగా చెప్పు, నేను అసలే చిరాకులో ఉన్నాను అని అపూర్వ మండిపడుతూ ఉంటే, అదే అమ్మాయి ప్రేమలో నక్షత్ర ఆ గగన్ గాడిని ప్రేమిస్తుంది, అందుకే గదిలోకి లాక్కుపోయింది. ఆ గగన్ గాడు కాస్త అటు ఇటుగా ఉన్నాడు, కానీ నీ కూతురు మాత్రం ఫుల్ క్లారిటీతో ఉంది అని చెప్పి గోరింటాకు సుజాత నేను చూసింది చెప్తున్నాను అని అంటూ ఉంటే, ఇక అపూర్వ వాడు అంతకు తెగించాడా, ఎలాగైనా సరే వాడిని ఈ పార్టీ నుండి పంపించేయాలి, వాడికి నా చేతులతో విషం ఇద్దామని అనుకున్నాను, కానీ జ్యూస్ చేసి ఇవ్వాల్సిన పరిస్థితి, మినిస్టర్ గారి వల్ల వాడికి మర్యాదలు చేయాల్సి వస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
నా కళ్ళతో నేను
దాంతో నా దగ్గర ఒక ఐడియా ఉందమ్మాయి, ఇదిగో మోషన్ టాబ్లెట్, వాడికి జ్యూస్లో మోషన్స్ టాబ్లెట్ కలిపివ్వు, కడుపు పట్టుకొని వాడే పారిపోతాడు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఇన్నాళ్ళకి మంచి ఐడియా ఇచ్చావు పిన్ని అని అపూర్వ జ్యూస్లో మోషన్స్ టాబ్లెట్ కలుపుతూ ఉంటుంది. రెండు వేస్తే ఏం సరిపోతుంది అమ్మాయి, టాబ్లెట్స్ వెయ్యి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది.
నాలుగు
పైకి పోతాడేమో పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, పోతే పోయాలే, ఏం కాదు నువ్వు కలుపు అని చెప్పి అలా గోరింటాకు సుజాత జ్యూస్లో నాలుగు టాబ్లెట్లు కలిపిస్తుంది. పిన్ని నేను తీసుకువెళ్తే వాడికి డౌట్ వస్తుంది, నువ్వే వెళ్ళి వాడి చేత ఈ జ్యూస్ తాగిచ్చు అని చెప్పి అపూర్వ ఆ జ్యూస్ని గోరింటాకు సుజాత చేతికి ఇస్తుంది. ఇక గోరింటాకు సుజాత గగన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటే గగన్ నక్షత్రం నుండి తప్పించుకుని భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక పార్టీకి వచ్చిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి రెడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి మీకు కనిపించిందా అని చెప్పి వాళ్ళని అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ బుగ్గ మీద లిప్స్టిక్ ముద్రను చూసి అంతా కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక కొంతమంది గుంపుగా ఓ చోట మాట్లాడుకుంటూ ఉంటే గగన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, రెడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదు అని చెప్పి ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అతని బుగ్గ మీద ఏంటది క్రేజీ అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు.
అమ్మాయిలు
ఇక అలా గగన్ తన చెంపకు అంటుకున్న లిప్స్టిక్ ముద్రను చూసుకోకుండా పార్టీ అంతా కూడా తిరిగేస్తూ ఉంటాడు. ఇంతలో గోరింటాకు సుజాత గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ బుగ్గ మీద లిప్స్టిక్ ముద్రను చూసి ఈ ముద్దులు ఆ నక్షత్ర పెట్టినవే అనుకుంటా అని చెప్పి అమ్మో ఇది మామూలుది కాదు పోయింది అని అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ భూమి కనిపించిందా అని చెప్పి సుజాతను అడుగుతూ ఉంటాడు.
చాలా దూరం వెళ్ళిపోయింది.
లేదబ్బాయి కనిపించలేదు, ఇదిగో నీకోసమే స్పెషల్గా జ్యూస్ తీసుకొచ్చాను అని అంటూ ఉంటే మీరు తీసుకొచ్చారేంటమ్మా, నేను అడిగింది అపూర్వను కదా అని గగన్ అంటాడు. అమ్మ కాదు సుజాత పిన్ని అని పిలువు, గోరింటాకు సుజాత పిన్ని అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అలాగే పిన్ని మీరు తీసుకొచ్చారేంటి అని అంటూ ఉంటే ఎంతైనా ఆత్మాభిమానం అనేది ఉంటుంది కదా బాబు, అందుకే తను జ్యూస్ తీసుకురాలేక నన్ను పంపించింది తాగండి అని అంటూ ఉంటే గగన్ ఆ జ్యూస్ వైపు అనుమానంగా చూస్తూ ఇందులో అపూర్వ ఏం కలిపిందని అంటూ ఉంటే ఏం కలుపుతుంది బాబు, గెస్ట్వి కాబట్టి స్పెషల్గా కొంచెం అభిమానం ప్రేమ కలుపుతుంది అంతే అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. నాకెందుకు అనుమానంగా ఉంది, ఈ జ్యూస్ మీరే తాగండి అని గగన్ అంటాడు. అమ్మో నేనా అస్సలు తాగను అని సుజాత అంటూ ఉంటే మీ మాటలు వింటూ ఉంటే నా అనుమానం ఇంకా రెట్టింపు అవుతుంది, అయితే ఈ జ్యూస్ తీసుకెళ్ళి మినిస్టర్ గారి చేత తాగిస్తాను అని చెప్పి గగన్ అంటాడు. మినిస్టర్ గారా, వద్దులే బాబు నేనే తాగుతాను అంటూ కొంచెం జ్యూస్ని టేస్ట్ చేసి ఇప్పుడు మీ అనుమానం తీరిందా అని అంటూ ఉంటే జ్యూస్ మొత్తం తాగాల్సిందే అని గగన్ పట్టుబడతాడు. దాంతో ఇక గోరింటాకు సుజాత ఆ జ్యూస్ మొత్తాన్ని తాగేసి పరుగులు తీస్తూ అలా అపూర్వ దగ్గరికి వెళ్తుంది. అమ్మాయి అపూర్వ, నేను జ్యూస్ మొత్తం కూడా తాగేశాను, ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో, అవతల నీ కూతురు ఆ గగన్ గాడికి ముద్దుల మీద ముద్దులు పెట్టేసింది, వెళ్ళి నీ కూతురు సంగతి చూడు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఆ మాటలు విన్న భూమి టెన్షన్గా దాంతో ముద్దులు కూడా పెట్టించుకున్నారనమాట, ఇప్పుడే వెళ్ళి ఆయన సంగతి చూస్తాను అని చెప్పి అలా గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరో పక్క శారద గగన్కి ఫోన్ చేస్తుంది. రే గగన్ ఎక్కడున్నారా అని అంటూ ఉంటే పూర్ణి మాట్లాడుతుంది అనుకొని, పూర్ణి నేను బిజీగా ఉన్నాను, పార్టీకి వచ్చాను, తర్వాత ఫోన్ చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. రే నేను అమ్మన్రా, నువ్వు నక్షత్ర బర్త్డేకి వెళ్ళావని నాకు తెలిసింది, ఎందుకు వెళ్ళావురా అని అంటూ ఉంటే అనుకోకుండా మినిస్టర్ గారితో రావాల్సి వచ్చిందమ్మా, నేను ఇంటికి వచ్చాక మాట్లాడతానని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. భూమిని చూడగానే గగన్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే భూమి మాత్రం గగన్ బుగ్గ మీదున్న లిప్స్టిక్ ముద్రను చూసి కోప్పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి జలసితో తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.